జనసేన అధినేత pawan kalyan ఆధ్వర్యంలో పలువురు జనసేన పార్టీలో చేరారు. కదిరికి చెందిన బ్లూమూన్ విద్యా సంస్థల అధినేత శివశంకర్, కాపు సంక్షేమ సంఘం నాయకులు శ్రీనివాస్ నాయుడు, సైదాపురానికి చెందిన చిన్నపరెడ్డిలు జనసేన పార్టీలో చేరారు. వీరికి కదిరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భైరవ్ ప్రసాద్ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ప్రజాసేవ చేస్తున్న జనసేన అధినేత pawan kalyan ఆలోచనలకు తాము ముగ్ధులమై పార్టీలో చేరినట్టుగా తెలిపారు. pawan kalyan సీఎంను చేసేంత వరకు నిరంతరం శ్రమిస్తామని బ్లూ మూన్ స్కూల్ అధినేత శివశంకర్ తెలిపారు.
రెడ్డి గారి పాలనలో అన్యాయం అయిపోతున్న ప్రజలను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడడానికి ఈరోజు ఎంతోమంది ముందుకు వస్తున్నారు. అలాగే మన కదిరి నియోజకవర్గంలో బ్లూమూన్ సంస్థలు స్థాపించి అలాగే ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పించిన మన బ్లూమూన్ శంకరన్న గారు, అలాగే కాపు సంక్షేమ సేన అధ్యక్షులు గవల శ్రీనివాసులన్న గారు, అలాగే పుర ప్రముఖుడు మన సైదాపురం చిన్నపరెడ్డి అన్న గారు ముగ్గురు వచ్చి నిన్న జనసేన పార్టీలో చేరడం చాలా సంతోషించదగ్గ పరిణామం. కాబట్టి వారిని మేము కదిరి జనసేన పార్టీ తరఫున ఈరోజు వారికి సాదరంగా మా కుటుంబంలోకి స్వాగతం చెప్తున్నాం.
భవిష్యత్తులో ఈ యొక్క పార్టీ గ్రౌండ్ లెవెల్లో డెవలప్మెంట్ కొరకు నా యొక్క అన్ని శక్తులు వెచ్చించి పూర్తిగా మీ అందరితో కలిసిపోయి పనిచేస్తాను. 15 రోజులు మినిమం కార్యక్రమాల్లో 30 రోజుల్లో 15 రోజులు పాల్గొంటాను. 15 రోజులు నా వ్యక్తిగతంగా నా సంస్థలు నా వ్యవహారాలు చూసుకున్నా 15 రోజులు మార్నింగ్ 8 o'clock నుంచి నైట్ వరకు పనిచేస్తాను. అన్ని గ్రౌండ్ లెవెల్ కార్యక్రమాల్లో పాల్గొంటాను. మంది పేద పార్టీ చూస్తే ఇక్కడ ఇబ్బందికర వాతావరణం ఉంది. దీన్ని కూడా ఒక మంచి దశకు తీసుకుపోతాము. నా యొక్క శక్తియుక్తులు అన్నీ వెచ్చించి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, ఆఫీసును అన్నింటినీ ఏర్పాటు చేయిస్తాము. భవిష్యత్తులో ప్రజల్లోకి కూడా పోయి ఈ యొక్క పార్టీ యొక్క సిద్ధాంతాలను ప్రతి పేదవాడికి అర్థమయ్యే స్థాయిలో వివరించి ఆయన ఆలోచనలు ఏంటి, ఏ భావాలతో వస్తున్నాడు, ఎందుకు పార్టీ పెట్టాడు. మనము ఒక నిజాయితీపరుడు, నిస్వార్థమైన రాజకీయ నాయకుడు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అతన్ని మనం గౌరవించుకోలేకపోతే ఈ యొక్క వ్యవస్థ సర్వనాశనం దిశగా పోతుంది, ముందుకు దోపిడీ రాజ్యంగా తయారవుతుంది. అటువంటిది కాకుండా ప్రతి పేదవాడు సంక్షేమంగా, ఆహ్లాదకరంగా ఒక రామరాజ్యం లాగా జీవించాలి అనే పరిస్థితులు రావాలి. ప్రతి ఒక్కడు ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా బతికే రోజులు ఉండాలి. అటువంటి విధానాల కొరకు నేను ఈ యొక్క పార్టీలో చేరినాను. ఏ పదవులు ఆశించడం.